ఏం పిల్ల గట్ల చూస్తాను?
ఏం లేదు వదినే, ఏం లేదు.
ఏం లేకపోతే ఇక్కడ నిలబడి ఏం చేస్తాను? ఇల్లు పోనాడు.
ఆ, సరే వదినే.
రాధిక, రాధిక,
ఆ చెప్పు.
ఏం చేస్తున్నావురా? అన్నం తిన్నావా?
ఇంకా తినలే అన్న, తినాలే.
ఎందుకురా?
వదినే ఇల్లు ఊడుతుందని ఆయన.
ఏయ్, ఈ పని ఎప్పుడైనా చేసుకోవచ్చు కానీ వాడు పాపం అసలే ఆకలి కాగాడు, నేను అన్నం పెట్టుకో.
సరే మామ పెడతా గానీ చాయ్ తీసుకురమ్మంటావా?
లేదు లేదు, నాకు ఇప్పుడు బయటకు పోయే పని ఉంది, ఒక ఐదు నిమిషాలు ఆగు. వానికైతే అన్నం పెట్టు.
సరే. ఏంది నిలబడి చూస్తాను? పో. తెల్లారులేస్తే ఆకలి, అన్నం పెట్టు అన్నం పెట్టు అని ఒకటే అనడు. అరే ఆగలేదు, వంట చేయాలి, బట్టలు విండాలి, పని మనిషి లెక్క చూస్తారు నన్ను. అన్నం పెట్టు అన్నం పెట్టు అని మళ్ళీ మాట్లాడతారు. నేను ఎప్పటికీ అన్నం పెట్టు.
రాధా, నేను బయటకు పోతున్నాను.
బయటికా? ఛాయ కూడా తాగలేదు, కొంచెం ఏమైనా తినిపోవయ్యా.
లేదే, పనులున్నాయి. రేపు రాఖీ పండగ కదా, చెల్లెళ్ళ అత్త అని ఫోన్ చేశారు. ఇక ఇవాళనే పొలం కాడ పనులు ఏమైనా ఉంటే చూసుకున్నాను అనుకో, ఇక రేపు ఇంట్లోనే ఉండొచ్చు.
సరే తొందరరా, అటే పోకు.
సరే మరి. ఏ వస్తా, తొందరనే వస్తా కానీ.
ఇంకేంది, అయిపోయింది నా పని. వాళ్ళు వస్తారు, నన్ను రాకుతారు. వీళ్ళకి చేసుకుంటూనే ఉండాలి నేను. ఛీ! అరే ఏం చెప్తాను రా? ఆడేం పని నీకు? నాడు బట్టలు విందురా. వీడు అద్దం ముందు ఏం చెప్తాండు?
వదినా వదినా వదినా,
ఆ ఏందో చెప్పు.
ఆకలి అవుతుంది వదినా, కొంచెం అన్నం పెట్టవా? ఎండకి కళ్ళు తిరిగినట్టు అవుతుంది.
అయ్యో గింత ఇల్లు ఊడ్చి ఇక బట్టలు వింటేనే ఆకలైతుందా? ఓ బండలు మోసినట్టు బాగానే మాట్లాడుతాంటివి. తీసుకొత్తా పో, పెడితే తింటావా? తట్టడు తట్టడు కూర్చొని తింటావా? మూల కూసోపో, తీసుకొత్తా. ఏంది గట్ల కూర్చున్నావు ఆడదాని లెక్క? తిను. నువ్వు కూడా ఆడదాని అయితే మంచిగుండు. ఓ ఇంటికి ఇచ్చి దరిద్రాన్ని వదిలిపెట్టుకునేదాన్ని. అట్టిగా నా ఇంటి మీద పడి తింటాను. నీకు షాకిరి చేయాల్సి వస్తుంది. నీకు తిండి పెట్టుడు దండగా అవుతాంది. ఏ పెడతారో ఆడి తెచ్చినట్టు తిను.
తమ్ముడు ఏందిరా గిడ కూర్చొని తింటున్నావు?
ఏ ఏం లేదు అన్నయ్య, నాకే ఇక్కడ కూర్చొని తినబుద్ధి అయింది, తింటున్నా.
సరేరా తిను.
హలో అక్క,
ఏమైందా ఏడున్నావు
ఇగో తాళం ఎత్తున్నానే, వస్తున్నా.
చెప్పండి రా.
ఏ నీకు తాళమే ఆగదానే? ఏడాకొచ్చినావు?
ఇగో దగ్గర దాకా వచ్చిన
సరే ఉండు, వస్తున్నా నేను.
నడు. రానే రాదు, ఎల్లనే ఎల్లది ఇంట్లోకి వెళ్ళి చెప్పనా. జల్ది రానే రాదు, కొంట జామ చేస్తుంది పని. పోయేది ఎరికేనా చెప్ప చెప్ప పని చేసుకోదా? నేను ఆ సొంటి చేసుకుని చెప్ప చెప్ప పని.
ఏమైంది జల్లి రావు?
వస్తున్నా. అయ్యో పానం ఆగుతలేదా?
అమ్మగారి అమ్మగారింటికంటే జల్లే తయారవుతావు.
రాకెట్లు వేయద్దా? ఓ వచ్చి కూర్చున్నావు బండి మీద. మరి ఇంకా రాఖీలు తెమ్మన్నా తెచ్చినావు నువ్వు?
దా జల్లి రా. మీ అక్క ఇస్తలేదా?
ఎప్పుడు అదే తెత్తదా? నువ్వెందుకున్నావు మరి?
నువ్వు ఫోన్ పే అని కొడితే ఇప్పుడు.
కొట్టు, అన్ని తప్పించుకున్నాడే కావాలి.
ఏమైంది అక్క, నాకంటే ముందే బయలుదేరినావు?
అయ్యో మీకంటే బండి ఉండే, పిల్లగాడు బండి మీద తీసుకొచ్చే, నేను బస్సు ఎక్కన్నా బస్సు దిగన్నా. ఇక నాకున్నాడు వాడు రాలే ముండకొడక దించత్తు అంటే, ఏ మా అక్కలు వస్తారు మా చెల్లెళ్ళు వస్తారు నువ్వే పోయి అంటే బస్సు ఎక్కుకుండా దిక్కుండా వచ్చాక గీయాల అయింది.
ఇప్పుడు గవర్నమెంట్ చదువుతున్నావు, నడువు పోదాం ఇంట్లోకి.
అప్పుడు అత్తి అంటే కదనే నువ్వు
ఆవే, ఆడు ఉన్నాడో లేడో, ఇప్పటికే లేట్ అయింది.
అరే అక్క ఎప్పుడు వచ్చినా?
మా ఉంటాడాగో
చెల్లె అంత మంచిగా?
అంత మంచి
బావ మంచిదేనా? ఆ బావ రాలేదా అని?
రాలే, వాళ్ళ అక్కలు వస్తారంటే ఉన్నాడు ఇంటికాడనే.
అవునా? రాదా బయటకు రా, అక్కలు వచ్చి నువ్వు కాళ్ళకి వెళ్ళిద్దరా?
ఉన్నదా మా ఇంట్లోనే?
ఉన్నా ఉన్నా కాళ్ళు దా దా
ఏం చేస్తుందిరా, బయటకు వత్తలేదు?
అయ్యో ఇట్లా ఇట్లనే ఉన్నా మడితే ఇతల కన్నా వస్తలేవు.
కాళ్ళు కడుక్కుందాం పా.
ఇక వచ్చిండ్లు మహారాణులు, ఎంత కట్నం అడుగుతారో ఎంత దొబ్బిపోతారో.
అవు అక్క, రాఖీ పండుగ అప్పుడే గుర్తొత్తా బానే, ఉత్తప్పుడు గుర్తురామా?
ఉత్తప్పుడు కూడా గుర్తుకొస్తారా, ఎందుకు రారా తమ్మి? కాకపోతే అన్ని పండుగల కంటే ఈ పండుగ పెద్దది కదరా.
మరి ఇటు అచ్చుడే లేదు, అప్పుడప్పుడు అత్త అయిపోగానే
ఈ ఏడ పనులు తీరుతానేరా, పనులు తీరుతానే ఏమన్నా?
నువ్వు కూడా ఆయనకే అత్తలేవు
ఏ పనులు ఉన్నాయిరా మాకు?
పనులు పనులు ఏడ తీరుతానేరా తమ్మ అన్న.
అప్పుడన్నా.
ఇది ముట్టియ రాదే సుత్తాను.
అవు కానీ బావేడి
బాబా బయట కూర్చున్నారా?
అగో గట్ల మనందరం వీడు బయట కనిపిస్తున్నాడు.
రాఖీ పండగ కదా, మేము నీకు రాఖీ కడుతున్నాం. ఆయనకేమో అక్క చెల్లెలు లేకపాయే, బాధ కొద్ది బయట కూర్చున్నారా.
అగో నువ్వు అక్క ఏమవుతుంది కానీ ఇది నువ్వు కట్టవా?
మాకు వంతెన లేదు బావా.
తమ్ముడు బాగా బక్కగా అవుతున్నారా, మంచిగా తినరా, ఏ టెన్షన్ పెట్టుకోకు, ఓకేనా?
జాగ్రత్తరా బాంబరి, ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
సరే బా, సరే బా.
సరే వెళ్ళొస్తా.
సరేనా? బాయ్.
ఏంది మీ అక్కలు వంగనే కూర్చొని ఆలోచిస్తానవు? ఏం మాట్లాడుకున్నారేంది? ముగ్గురు కూర్చొని తెగ మాట్లాడుకుంటాన్లు. ఆ? పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకున్నావు అనుకో మంచిగుండది. నేను చెప్పిందే వినాలే. ఏమన్నా చెప్పినావా ఏంది మీ అక్కలకు? ఆ? ఏ ముచ్చటైనా తెలిసిందనుకో అన్నముల విషయం పెట్టి చంపుతా, అర్థమైందా? అయినా మీ అన్న పొద్దుగాలంట పోతాడు బావి కాడికి, సాయంత్రం ఎప్పుడో వస్తాడు. ఆయన పని చేసుకుంటాడు. ఒక్క రోజన్నా అన్న నేను అత్తాను అన్నవా? ఇంట్లోనే తిని ఉంటాను. అర్థమైతుందా నీకు? నీకు మానం ఉన్నదా? బయటికి పోయి ఒక్కొక్క మొగోడు మస్తు పని చేసుకొని సంపాదించుకొని వస్తాడు. ఇంట్లో కూర్చొని ఆడదాని లెక్క అటు ఇటు తిరుగుతావు, తినమంటే తట్టెడు తింటావు. ఇంట్లో ఉండి ఏం చేస్తావు? బయటికి పోయి పని చేసుకుంటే ఏంది? ఒక్కొక్క మొగోడు బయటికి పోయి పని చేసుకొని సంపాదించుకొని పైసలు పట్టుకొని వస్తాడు. నీకేం పుట్టింది? ఓ చదువు రాదాయే, చదువు చదువునని చెప్తివి. ఇంట్లో ఉండి నువ్వేం పాయిదా? ఎందుకు బతుకుతానో నువ్వు? నీ జాగలే ఇంకోడు ఉంటే ఊరేసుకొని చచ్చు. ఈ ఆడంగుల పనులు చేసుకుంటూ ఉంటా అంటే ఊళ్ళేమో ఇజ్జత్ పోతాంది. నీకు సావని ఎత్తలేదు, లేకపోతే నన్ను పడి సావకపోయినావు. ఇంట్లో ఎందుకుంటానవు? మా గండ నా దాపురమే నావు.
అయ్యో దేవుడా, నాదేం బతుకు. నా బాధ చెప్పుకుందామంటే అమ్మా నాన్న లేరు. ఉన్న ఒక్క అన్నకి చెప్దామంటే వదిన ఏమంటుందో అని భయం అవుతుంది. ఛీ, నేను ఇక ఇంట్లో ఉండా. రోజు రోజుకు వదిన టార్చర్ ఎక్కువైపోతుంది. ఇక నేను ఇంట్లో ఉండా, ఏటన్నా పోతా. అసలు నన్ను దేవుడు ఇట్లా ఎందుకు పుట్టించిండు? రూపానికేమో మొగోన్లా ఉన్నా, కానీ నాకు బొట్టు పెట్టుకోవాలనిపిస్తుంది, గాజులు వేసుకోవాలనిపిస్తుంది, పువ్వులు పెట్టుకోవాలనిపిస్తుంది. నేను ఇక వీళ్ళ మధ్యలో బతకలేను, ఎటన్నా దూరం వెళ్ళి బతుకుతా. అయినా నేను వీళ్ళ మధ్యలో ఉండి బాధపడే కంటే నాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే హ్యాపీగా నన్ను ఉంటా.
మా నీలిమ వచ్చిందో. ఇది రాఖీ పండుగ తప్ప వేరే పండుగలకు రానే రాదు. ఒకసారి కలిసిపోదాం. నీలిమా, నీలిమా, ఏందిరా తమ్ముడు ఇక్కడ కూర్చున్నావు? ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ ఏం లేదక్క. అక్క వాళ్ళు రాఖీ కట్టు పోయిల్లు కదా, ఉండి ఉండి పోయేసరికి బాధ అనిపించింది.
అది కాదు కానీ నిజం చెప్పురా, అక్క వాళ్ళు పోతే నువ్వు గింత ఏడుసుడేందిరా? అదేదో చెప్పురా నాకు, నేను అక్కనే కదా, నాకు చెప్పవా? చెప్పురా.
ఏం లేదక్క, వదిన టార్చర్ రోజు రోజుకు బాగా అవుతుంది. ఏ పని చేసినా మెచ్చుతలేదు. నేను ఏం పాపం చేసినా అక్క?
అయ్యో అవునా, మీ అక్కలకు చెప్పపోయినావురా?
నా అక్కలకేం చెప్పాలక్క? అక్కలకు పెళ్ళి అయి వేరే ఇంటికి వెళ్ళి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టుడని.
అయినా మీ అన్నకైనా చెప్తే అయిపోతుండే కదరా.
అన్న పొద్దున పోతాడు, మళ్ళీ వాళ్ళిద్దరు గొడవ అవుతుందని చెప్పలేదు అక్క.
అరే ఎన్నడుకున్నా మీ అన్నకు చెప్పాల్సిందే కదా. ఎన్ని రోజులు నువ్వు ఒక్కొని అని బాధపడతావు? మీ అన్నకు చెప్పురా. సరే నువ్వైతే లోపలికో.
అగో రాని గిటేట వచ్చినావు.
ఏం లేదక్క, నీలిమ వచ్చిందేమో కలిసిపోదామని వచ్చిన, కానీ వచ్చేసరికి అది వెళ్ళిపోయింది. అయినా కానక్క ఆ చిన్నోడేంది బాగా ఏడుతాండు, వాళ్ళ వదిన రోజు తిడుతుందట ఎందుకక్క?
ఏంది మరి తిట్టపోతే ఏంది, పిల్లగాడు ఇంటి ముంగట ఆడోళ్ళ లెక్క పని చేస్తుండు, ముగ్గులు ఎత్తుండు, ఇక అందుకే ఆమె తిడుతున్నట్టుంది.
సరే అక్క, నేను పోయేత్తా.
సరేరా.
అబ్బా వాడు పోయిండు, ఇంత ప్రశాంతంగా ఉందో. మా అంటే ఊడ్చి సల్లి ముగ్గెత్తాడు, ఇంకా బోల్డు తోముతాడు. ఇంకా పని నేను చేసుకోనా? నా పని నేను చేసుకోవడానికి నాకేమైతాంది? అయినా వాడు ఉన్నన్ని రోజులు నాకు ఏదో చికాకు చికాకు అనిపించింది. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నా.
అబ్బా దీని అహంకారం అడుగు అట్ట ఉన్నొక్క మరిది నిలగొట్టింది, మంచిగా ఉంటుంది, ఓ పిల్ల లేదు పిడుగు లేదు ఏది లేదు, లైఫ్ మొత్తం ఎంజాయ్ చేస్తుంది. మరిది నిలగొట్టి తిండి పెట్టలే ఏం పెట్టలే, ఇద్దరు ఒక్క పొలగాన్ని నిలగొట్టింది, మంచిగా ఒక్కతే ఉంటుంది. వానితోటి నానా సాకిరి చేపించుకుంది.
చిన్నగా వాయిస్ లెక్కిన పడుతుంది. చిన్న,
చిన్న చిన్న ఎవరు?
నువ్వు చిన్ననే కదా?
చిన్న ఎవరు? నేను చిన్న కాదు.
నిజం చెప్పు, నువ్వు మా చిన్ననే కదా?
కాదు, నా పేరు అశు.
నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు చిన్ననే కదా? నిజం చెప్పు, నిజం చెప్పు.
అవునక్క. అక్క వాళ్ళకి చెప్పకక్క, వాళ్ళకి తెలిస్తే బాధపడతారు.
ఏంద్రా చిన్న, ఎట్లయిపోయినావు నువ్వు? ఏంద్రా నీకోసం నీ అక్కలు ఏడుతుర్రా, నీ అక్కలకు చెప్పకద్దంటావు.
నేను ఏం చేయాలక్క, నా బతుకు మంచి లేదు.
ఎందుకు ఇలాంటి డిసిషన్ తీసుకున్నావురా నువ్వు? సరేరా, అక్క వాళ్ళకేం చెప్పలే, నువ్వు మంచిగుండు.
రోడాని వేసిర్రు, ఎటు కాకుండా వేసిర్రు. పెండ తెద్దామంటే పెండ దొరుకుతలేదు, ఏం లేదు. ఆ బర్రెల కడుకోదామంటే వాళ్ళు అది కాబట్టి.
ఓ లచ్చక్క, నీకు విషయం చెప్పాలి.
ఆ ఎందుకు ఇట్లా వచ్చినావు? ఏంది రానే?
నీ తమ్ముడు గల్లి ఇంటికాడ ఉన్నాడు.
ఏంది నా తమ్ముడా? ఎవరింటికాడు ఉన్నాడు? ఎక్కడున్నాడు?
గల్లి ఇంటికాడ చూసినా నేను.
నిజమా? ఒక్క నిమిషం ఆవురా, గొల్లం పెట్టి మా చెల్లెకి ఫోన్ చేసి వస్తా.
తొందర రాపో, మళ్ళీ మీ తమ్ముడు ఎటన్నా వెళ్ళిపోతాడు.
చెల్లె ఒకసారి ఇంటికి రావాయే, తమ్ముడు గాడు ఉన్నాడు తీసుకొద్దాం.
ఏమైంది ఇంకా అత్తలేదు, తొందర రమ్మన్నది.
దాని పట్టుకక్క.
ఏమైంది అక్క?
తమ్ముడు అక్కడ ఉన్నాడట,
ఎక్కడ నడువే,
తొందర నడురే.
ఏమైందిరా నువ్వు గిట్ల తయారైనావు?
నవ్వుతాను అప్పుడు ఎట్లున్నావు ఇప్పుడు ఎట్లున్నావు? ఏమైందిరా తమ్మి? రెండు సంవత్సరాలు అవుతుంది, మేము చచ్చినాం అనుకున్నావా బతికినాం అనుకున్నావా? ఏడవేనోరా మీకు మేము గుర్తు రాలేదారా తమ్మి?
అసలు నువ్వు గిట్ల ఎందుకైనావురా? మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు.
నేను
అసలు నాతో అన్న చెప్పురా, ఏమైందిరా నీకు?
నేను వదినకి చెప్తాను, బాగా సార్లు చూసింది, నన్ను మస్తు కొడుతుండే, నన్ను బాగా టార్చర్ చేసిండే.
కోపం.
దాన్ని అడుగుతా పా నేను, దాని సంగతి చెప్తా పా నువ్వు.
దాన్ని నడువు. అరే అన్నా బయటికి రారా నువ్వు.
రారా బయటికి రారా.
అక్క చెల్లి ఏమైంది? ఎందుకు కొడుతురు?
ఏందిరా ఏమైందంటున్నావు?
ఏమైంది అసలు? ఈమెవరు?
ఈమెవరా? మన చిన్నగాడు.
ఏంది చిన్నగాడా?
అవును, మీ చిన్నగాడే.
వానికి ఏమైంది?
మనకేమైందా? వాడు ఇట్లా కావడానికి కారణం నీ పెండ్లం. ఇంట్లోకెళ్ళి బయటికి పోయింది కారణం నీ పెండ్లం. ఎవరు ఎటు పోతారన్నా చూసుకోవారా నువ్వు? ఇయ్యాల మన తమ్ముడు మన కళ్ళకు కనబడ్డాడు. రెండు సంవత్సరాల నుంచి ఇయ్యాల కనబడ్డాడు. వేరేటోళ్ళు మాకు చెప్తే మేము పోయి ఎంకులు ఆడుకొని మేము తీసుకొని వచ్చినాం. మన తోడబుట్టిన తోడు దొరుకుతుందా? నువ్వు కూడా తప్పుడు చేయకుండా నీ పెళ్ళ మాటలు పట్టుకొని ఇంట్లో ఉన్నావు. తమ్ముడు ఎటు పోయిండు నన్ను చూడవారా నువ్వు? వాడు చచ్చిండా,
నీకు బాధ్యత లేదారా మీ మీద కొంచెం కూడా?
వాడు చచ్చిండా బతికిండా అన్న తెలియదారా నీకు? కొంచెం అన్న బాధ్యత లేదా నీకు?
అరే తమ్ముడు, అసలు నీకేమైందిరా? నువ్వెందుకు ఇట్లా తయారైనావురా?
నీకేం చెప్పాలన్నా, నాకు చిన్నప్పటి నుంచి ఇట్లుండుడే ఇష్టం. నేను ఎన్నోసార్లు నీకు చెప్తాను ప్రయత్నించిన, కానీ నీకేం చెప్పాలి ఎట్లా చెప్పాలి నాకు అర్థం కాలేదురా. వదిన కూడా నన్ను బాగా టార్చర్ చేసింది. నువ్వు లేని టైంలో అతను బోల్ తోమిపించింది, బట్టలు ఉతికిపించింది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలిరా? అందుకే నేను బయటికి పోయినరా.
అరే తమ్ముడు పిచ్చోని వారా, ధైర్యం చేసి నాకు ఒక్కసారి చెప్తే అయిపోగారా. అరే నువ్వు నా రక్తం రా, నువ్వు ఎట్లుంటేందిరా, నువ్వు ఎట్లున్నా నేను యాక్సెప్ట్ చేస్తారా.
నీకేమని చెప్పాలన్నా, ఉన్న వదినతో చెప్దాం అనుకున్నా, నన్ను ఒక్కసారి కూడా మనిషిలాగా చూడలేదన్నా.
అరే ఈ రెండేళ్ళు ఎక్కడ తిన్నావు, ఎక్కడ ఉన్నావురా, అసలు ఎంత కష్టాలు పడ్డావురా నువ్వు.
నేను ఆ రోజు వచ్చినప్పుడే చెప్పిన ఒకసారి అన్నకు చెప్పు అని, నా మాట వినకుండా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతివి.
సై నీకు కొంచెమన్నా ఉందాన్ని, వాడు ఏం తప్పు చేసినా వాడిని అంత టార్చర్ చేసినావు.
సరు
అరే తమ్ముడు అయిందేదో అయిపోయిందిరా, పారా పండుగ పూట ఎందుకురా ఏడ్చుడు, లోపలికి పంపా.
అక్క నన్ను క్షమించు అక్క, చిన్న నన్ను క్షమించు చిన్న, అయిందేదో అయిపోయింది, లోపలికి రా చిన్న.
చిన్న ఊకోరదమ్మా, మేము ఉన్నా కదా, మేము అర్థం చేసుకున్నాం.
అక్క ఏడవకురా, ఇప్పుడు ఏమైంది, ఇంటికి వచ్చినావు కదా.
ఇక మీ తమ్ముడు మీ ఇంటికి వచ్చిండు కదా, ఇంకా బాధపడుకుంటానే ఉంటారా? వాళ్ళు కూడా బాధ పెడతారా? ఆ రాకెట్లు తీసుకొచ్చి కట్టుర్రి.
అరే తమ్ముడు లేవురా, ఏడవకు, ఇప్పటి నుంచి నీకేం కావాలని నన్ను అడుగురా, నేను చూసుకుంటా నేను.
మాలాంటి తమ్ముడు మీ ఇళ్ళల్లో ఉంటే ఎంకరేజ్ చెయ్యిర్రి, కానీ సూటిపోటి మాటలతో తిట్టకూర్రి. మీకు దండం పెడతా. అట్లాంటి వాళ్ళని అర్థం చేసుకుంటలేనని మందు తాగి ఉరి పెట్టుకొని ఎక్కడెక్కడో చనిపోతారు. వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా మనోళ్ళే కదా, మన అన్న తమ్ముడే కదా. వాళ్ళని మనం అర్థం చేసుకోకపోతే ఇంకా వాళ్ళు అర్థం చేసుకుంటారు చెప్పుల్ని.